meenarasi వారికి లాభస్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు, వ్యయస్థానంలో రాహువు, ఈ రాశిలో శనీశ్వరుడు, చతుర్థ స్థానంలో గురువు, ఆరింట కేతువు. ఫినాన్షియల్ గెయిన్స్ ని పొందే అవకాశం ఉంది. క్రితం చేసినటువంటి ప్రయత్నాలు, పెట్టుబడులు, దాచి ఉంచిన ధనం, చేసినటువంటి ప్రయత్నాల ద్వారా ఈ రోజులో మంచి పరిణామాలు ఏర్పడతాయి. ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. తీసుకున్నటువంటి రుణాలను కూడా చెల్లించే ప్రయత్నాలు మూడొంతులు నెరవేరుతాయి. మంచి విషయాలకై ఖర్చులు పెట్టే అవకాశం ఉంది. కాస్తంత విచక్షణ జ్ఞానంతో వ్యవహరించి ఖచ్చితంగా అవి మంచికే ఉపయోగపడే విధంగా జాగ్రత్తలు తీసుకోండి. అంటే ఈ రాశి వారికి ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఏదో ఒకటి కొనాలని, ఏదో ఒక విధంగా ఖర్చు చెయ్యాలని, లేదా కొన్నిసార్లు వాటంతట అవే ఖర్చులు వస్తాయి. ఏదో ఊహించనటువంటి హౌస్ రెనోవేషన్స్ కావచ్చు, రిపేర్స్ కావచ్చు, ఉన్నట్టుండి కొత్త వస్తువులు పాడైపోవటం కావచ్చు, ఏదో ఒక విధంగా మీరు దాచాలని విశ్వ ప్రయత్నం చేసినా ఏదో ఒక విధంగా ఖర్చు వస్తూనే ఉంటుంది. కానీ ఇందులో మంచి ఖర్చు ఉంటుంది, అవసరం లేనటువంటిది ఉంటుంది. ఇది గ్రహించుకొని తగు జాగ్రత్తలు పాటించండి. మీ వ్యక్తిగత అభివృద్ధి గురించి కావచ్చు, లేదా ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కోర్సుల గురించి కావచ్చు, వ్యాపారంలో ఉన్న వాళ్ళు వ్యాపార అభివృద్ధి గురించి కావచ్చు, తీసుకునే నిర్ణయం మంచిదై ఉండాలి. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు బాగుంటాయి. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. ఈ రాశి నుండి ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు లాభస్థానంలో ఉచ్చక్షేత్రంలో ఉండడం కొన్ని వ్యవహారాలకు అనుకూలంగా మారుతుంది. వ్యవసాయ వృత్తిలో ఉన్న వారి కాలం అనుకూలంగా ఉంటుంది. లేదా కొత్తగా వ్యవహారాలు ప్రారంభిద్దాము, ఏదైనా వ్యవసాయానికి సంబంధించి ఆటోమొబైల్స్కి సంబంధించినటువంటి వ్యాపారం కావచ్చు, లేదా విత్తనాలు చెట్లకు సంబంధించినటువంటి వ్యాపారం కావచ్చు, లేదా అందులో డిస్ట్రిబ్యూషను ఏదైనా కానీ చేయాలన్న ప్రయత్నాలు సానుకూలపడతాయి, బాగుంటాయి. అర్ధరాత్రి వరకు నిద్ర పట్టనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉండవచ్చు. సాయంత్రం వేళ హనుమాన్ చాలీసా చదవటము, అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా పురాణాలను వినే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి పరిణామాలు ఏర్పడతాయి. ఎలాగో నిద్ర పట్టదు, హడావుడిపడి చేసేది ఏమీ లేదు. ఇతరితర అనారోగ్య సమస్యలు ఏమీ లేని వారు కేవలం ఇదొక్కటే రాత్రి వేళ నిద్ర పట్టడం లేదు, ఏదో కొంచెం ఆందోళనగా ఉంది అని ఈ విధంగా ఉన్నవారు సాయంత్రం ఆంజనేయ స్వామి వారి దండకం కావచ్చు, మీ ఇష్ట దేవతారాధన చెయ్యండి. ఏదో ఒకటి చూస్తూ కాలక్షేపం చేసే కన్నా ఉపయోగపడేవేవైనా చేసుకుంటే మీ వ్యక్తిగత అభివృద్ధి కావచ్చు, మీ యొక్క కెరియర్ కావచ్చు, అవి ఉపయోగపడే విధంగా మలుచుకోండి. అంటే ఈ 2 hours 3 hours డ్యూరేషన్లో అవకాశం ఉన్నవారు ఏదైనా కోర్స్ తీసుకోవడము, ఏదైనా కొత్తది తెలుసుకొని నేర్చుకోవడము, లేదా ప్రవచనాల పట్ల ఆకర్షణ ఆసక్తి ఉన్నవారు ఈ డ్యూరేషన్లో అవి వినటం చేయగలిగితే ఈ గ్రహ సంబంధమైన దోషం కూడా క్రమేణా తొలగిపోయి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రత్యేకంగా ఈ రాశి పిల్లలకి జ్ఞాపక శక్తి కావచ్చు, ఏకాగ్రత కావచ్చు, అంతగా ఉండకపోవచ్చు. ఎక్కువగా టెన్షన్స్ గా అనిపించడము, నీరసం బద్ధకంగా అనిపించి ఎంత అటెంటివ్ గా ఉండకపోవచ్చు. ఎవరు మందలించాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఉదయం కన్నా కూడా రాత్రిపూట మేల్కొని చదువుకునే ఆస్కారం ఉంది. ఒకసారి ఈ విధంగా ఒక షిఫ్ట్ అనేది మార్చి చూడండి. మీ మీ శక్తిని బట్టి, మీ మీ ఆలోచనని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి ప్రయత్నం చేయండి. మంచి పరిణామాలు ఏర్పడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఉంటాయి. ఓవరాల్ సాటిస్ఫాక్షన్ మాత్రం గణనీయంగా పెరుగుతుంది. కొన్ని అక్కర్లేనటువంటి అంశాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలన్న మీ మానవ ప్రయత్నము అంతంత మాత్రంగానే ఉంటుంది. లిటిగేషన్లలో ఇరుక్కోవడం కావచ్చు, కాస్తంత చికాకు పెట్టే మనుషుల్లో ఇరుక్కోవడం కావచ్చు, మీకు అసలు సంబంధమే లేనటువంటి వ్యవహారాలలో ఇరుక్కొని ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం కాస్తంత అటెంటివ్ గా జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యవహారాల రీత్యా, వ్యాపారాల రీత్యా, పెట్టుబడుల రీత్యా, ఆలోచనలు, మీటింగ్స్ చేసే ప్రతి ప్రయత్నంలోనూ అనుకూలమైన మార్పులు ఎక్కువగా ఉంటాయి. జన్మజాతకంలో బలం లేనట్లయితే ఈ డ్యూరేషన్ లో కూడా పెద్ద ఉపయోగపడే అంశాలు ఉండకపోవచ్చు. అంటే ఆకస్మికంగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఏదో ఒక ట్రాప్ లో ఉండడము, అందులో నుంచి ఇప్పుడు బయట పడడానికి ఒక మంచి ఆస్కారం ఏర్పడుతుంది. ఉదాహరణకి ఏదో ఫ్రెండ్కి సహాయం చేస్తున్నాం అనుకోని వేరే వాళ్ళతో మాట్లాడటము, మీడియేషన్ చేయడము, అంటే ఆవిడకి ఏదో ఇబ్బంది ఉంటుంది, మీరు మాట్లాడుతుంటారు, ఈ టైంలో తను ఫ్రీగా ఉంది, ఈ టైంలో ఇబ్బంది లేదు. యాక్చువల్గా అది మీకోసం సెట్ చేసినటువంటి ట్రాప్. అంటే మీరు ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారు, మీ గురించి తెలుసుకోవడానికి, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టచ్చు ఉత్తరుత్తర, మిమ్మల్ని ఒకవేళ ప్రేమ అన్న మైకంలో దింపాలంటే ఎలా అన్న దాని గురించి అని మీ గురించి ఒక అనాలిసిస్ చేయడానికి కావచ్చు. ఏదైనా కానీ ఒక ట్రాప్ అండి. ఏ విధమైన అనుకున్నా మీరు సరే, ఈ విధమైనటువంటి విషయాల నుంచి ఇప్పుడు మీకు తడుతుంది. మీ గురించి కాదు ఇది, వాళ్ళ గురించి కాదు, ఇది మీ గురించే. మీ విషయాలను వాళ్ళు తెలుసుకుంటున్నారు. చాలా టాక్టిఫుల్ గా మీ అంశాలన్నీ, మీరేం చేస్తుంటారు, మీకు ఏమి ఇష్టము, ఇవన్నీ మీ గురించి సెట్ చేసినటువంటివి. అంటే మీ అభిష్టానికి వ్యతిరేకంగా జరుగుతున్నాయి ఈ అంశాలన్నీ అన్నది మీరు తెలుసుకోగలుగుతారు. ఈ విధమైనటువంటి వాటిలో మీరు ఆల్రెడీ ఉన్నట్లయితే కాస్తంత అప్రమత్తంగా ఉండండి. సిచ్యువేషన్ ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసి ఇందులో నుంచి బయటికి రండి. ప్రేమిస్తున్నాం, ప్రేమలో ఉన్నాం, లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళకు కూడా ఇదే వర్తిస్తుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల నిమిత్తం చేసే ప్రయత్నాలు కాస్తంత నిదానంగా జరుగుతాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా సానుకూల మార్పులు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ధనాకర్షణ కోసం స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ప్రతిరోజు పూజించి భైరవ అష్టోత్తరాన్ని పఠించండి. ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తున్నందువలన రాబోయే మహాశివరాత్రి రోజున అవకాశం ఉన్నవారు అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత మరింతగా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి దిశలో ఉంటారు. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని ఎప్పటికప్పుడు గ్రహశాంతులు జరిపించుకున్నట్లయితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. తగు జాగ్రత్తలు పాటించండి.